Welcome to our channel. మనిషి జాతక చక్రంలో యోగాలు ఫలించి మంచి ఫలితాలు రావాలంటే రాశ్యాధిపతి చాలా బలంగా ఉంటేనే సాధ్యమవుతుంది. లగ్నాధిపతి సరైన స్థానంలో ఉంటే ఆ రాశుల వారి జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. అన్ని గ్రహాల కన్నా రాశ్యాధిపతి లగ్నాధిపతి ప్రధానమే ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఈ రాశుల వారికి మంచి లాభాలు పొందుతారు. ఏ రాశుల వారికి కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు ఈ రాశికి జీవితంలో అన్ని విజయాలు ఉంటాయి. ఆర్థికంగా ఊహించని రీతిలో అదృష్టం తలుపు తడుతుంది. వృత్తితో పాటు ఉద్యోగాల్లో ఉన్నవారు పెద్ద పదవులు చేపడతారు. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభించి మనశ్శాంతిగా ఉంటారు. ప్రేమ, పెళ్లిళ్ళు రెండు విషయాల్లో విజయం సాధించబోతూ ఉన్నారు. మకర రాశి వారు అనేక మార్గాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. మీ మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వృత్తిలో ఉన్నవారికి సమాజంలో గౌరవం కలగటంతో పాటు హోదా పెరుగుతుంది. సమాజంలో ప్రముఖులుగా చలామణి అవుతారు. కుంభరాశి వారు ఏలినాటి శని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. సమాజంలో హోదా పెరుగుతుంది. పలుకుబడి అమాంతం రెండింతలు అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం సిద్ధిస్తుంది. సమాజంలో హోదా పెరిగి ప్రముఖులతో చలామణి అవుతారు. ధనయోగము, ధాన్యయోగము ఏర్పడతాయి. మేషరాశి వారు 2 నెలలు వీరికి విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉండటంతో పాటు మీ ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. అందుకు అదృష్టం తోడవుతుంది. 3 సార్లు ధనయోగం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఆదాయం బాగా పెరుగుతుంది. నిరుద్యోగులకు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారు ఉద్యోగాల్లో మంచి స్థాయికి చేరుకుంటారు. నిరుద్యోగులకు విదేశాల్లో వెళ్ళే అవకాశం ఉంది. కుటుంబంలో వివాహము కుదురుతుంది. అంచనాకు మించి రాశివారి ధనలాభం కలుగుతుంది. బాగా సంపన్న కుటుంబంతోనే సంబంధం కుదురుతుంది. కన్యా రాశి వారు వృత్తిలో ఉన్నవారికి, వ్యాపారాల్లో ఉన్నవారికి లాభాలు ఊహించని రీతిలో వస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ప్రతి ప్రయత్నం రెట్టింపు ప్రయత్నాలు ఇస్తుంది. వృత్తితో పాటు ఉద్యోగంలో ఉన్నవారు కూడా మంచి గుర్తింపు పొందుతారు. బుధుడు మిత్రక్షేత్రంలో సంచారం ఉండటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.